హలో అండి, welcome to HasiniSudha all in one channel. మన ఫేస్ మీద, నెక్ మీదైనా లేదంటే హ్యాండ్స్ మీద, లెగ్స్ మీద కూడా మనకు unwantedhair అనేది ఎక్కువ ఉంటుంటుంది కదండి. అది తీయించుకోవడానికి పార్లర్కి వెళ్ళి వేలు వేలు పెడుతూ ఉంటాము. అలా అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. మీకు ఆ రెమెడీ ఏంటో చూపిస్తాను, అలాగే మీకు ఎలాగ అప్లై చేసుకోవాలో కూడా చూపిస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మనం అది ప్యాక్ అనేది ఎలా రెడీ చేయాలో అనేది వీడియోలో చూసేద్దాం రండి. దానికోసమని స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక టీ గ్లాస్లో అరసగం నేను పాలు అనేది వేసుకున్నానండి, పచ్చి పాలు వేసుకున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి, ఒక అర స్పూన్ దాకా పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. మనం వేసుకున్న పసుపు అనేది ఆ పాలలోకి మొత్తం మిక్స్ అయిపోవాలండి. అందులోకి షుగర్ కూడా యాడ్ చేసాం కదా, అది కూడా మొత్తం అంతా పాలలో మిక్స్ అయిపోయేదాకా కలుపుకుంటూ ఉండాలి. చూస్తున్నా కదా, ఈ విధంగా కలుపుకున్నాను కదా, మొత్తం షుగర్ అనేది మొత్తం మిక్స్ అయిపోయిందండి. టూ స్పూన్స్ వరకు నేను శనగపిండి అనేది వేస్తున్నాను. ఇలాగా శనగపిండి వేస్తుండగా ఒక చేతితోటి నేను కలుపుకుంటా టూ స్పూన్స్ అనేది వేసేస్తున్నానండి. ఇన్ కేస్ అందులోకి మనం వేసినప్పుడు ఉండలు కట్టేస్తుందని భయపడతారేమో, ఏం పర్వాలేదండి. ఉండలు కట్టేసినా మనం కలుపుకున్నప్పుడు అవి విడిపోతాయి, భయపడిన అవసరం లేదండి. ఇలాగా దగ్గర పడింది కదా, అందులోకి కోకోనట్ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాను నేను. ఇది కంప్లీట్గా నేను మిల్లులో పట్టించిన ఆయిల్ అండి, ఏ ప్రాబ్లంలు ఉండదు. ఇలాగా కోకోనట్ ఆయిల్ వేసుకున్నాను కదా, వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం చేసుకున్న రబడీ అనేది దగ్గర పడింది కదండి, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. దాంట్లోకి నేను కాఫీ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు ఏ బ్రాండ్ అయినా పర్లేదు యూజ్ చేసుకోవచ్చు. నేను ఇలాగా కాఫీ పౌడర్ అనేది వేసుకున్నాను కదా, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కాఫీ పౌడర్ అనేది ఆ రబడీలోకి మొత్తం మిక్స్ అయిపోవాలండి. అప్పుడు దాకా బాగా మిక్స్ చేసు ఇలా బాగా మిక్స్ అయింది కదా, మొత్తం కలర్ అనేది చేంజ్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూస్తుంది కదా, స్టవ్ అనేది ఆఫ్ చేసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారాక రబడీ అనేది మొత్తం కంప్లీట్గా చల్లారిపోయిందండి. ఇలా చల్లారాక ఒక కొంచెం ఫోర్ ఫైవ్ డ్రాప్స్ దాకా నేను లెమన్ అనేది యూజ్ చేస్తున్నాను. లెమన్ అనేది యూజ్ చేయడం వల్ల లెమన్లోని యాంటీ ఆక్సిడెంట్ అనేది ఉంటుందండి. దానివల్ల మనం ఫేస్ మీద ఉన్న చిన్న చిన్న బేబీ హెయిర్స్ ఉంటాయి కదండి, అవి రిమూవ్ చేయడానికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అంతేకాకుండా మన ఫేస్ మీద చిన్న చిన్న మొటిమలు అనేది వస్తుంటాయి కదా, దానివల్ల వచ్చిన మచ్చలు కూడా తొలగిపోవడానికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇలా రెమెడీ అనేది మనం రెడీ చేసుకున్న దాన్ని ఇలాగ మొత్తం ఫేస్కి అనేది ప్యాక్లా వేసుకోవాలి. ఫేస్కి అప్లై చేసుకున్నప్పుడు మనకి థిక్లాగా వేసుకోవాలండి. లేయర్ అనేది పలుచగా మాత్రం వేయకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఫేస్కి అనేది థిక్ ప్యాక్లా వేసుకోవాలి. ఇలా ఫేస్కి అంతా వేసుకున్నాక నెక్ కూడా అప్లై చేసుకోవాలండి. నెక్ అనేది కొంతమందికి బ్లాక్గా ఉంటుంది, లేదంటే హెయిర్ అనేది ఉంటూ ఉంటుంది కదా, అలాంటి చోట్ల కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్కున్న బ్లాక్ తనం అంతా కూడా పోతుంది ఇలా అప్లై చేయడం వల్ల.
ఇలా అప్లై చేసి మనం ఒక ఫైవ్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మనకి ఆ దారి దాకా మాత్రం ఉంచుకోవాలి. ఇలా చూస్తున్నా కదా, మొత్తం అప్లై చేశాను. అప్లై చేశాక నేను ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ వరకు నేను అలాగే వదిలేసానండి. వదిలేస్తే ఇలాగా మొత్తం డ్రై అయిపోయింది. డ్రై అయినాక శనగపిండి తీసుకున్నాను. ఆ శనగపిండి పెట్టి మొత్తం ఆ రఫ్ చేస్తున్నాను. ఇలాగా పైకి అనేది రఫ్ చేసుకోవాలండి, కిందకి మాత్రం రఫ్ చేయకూడదు. ఇలాగ పైకి రఫ్ చేసుకుంటా నేను మొత్తం వేసుకున్న ప్యాక్ అంతా రిమూవ్ చేసేస్తున్నాను. మనం వేసుకున్న ప్యాక్ అనేది ఇలాగా మొత్తం కొంచెం కొంచెంగా మొత్తం రిమూవ్ చేసేసుకోవాలి. అది కూడా మన ఇలాగా శనగపిండి పెట్టుకునే మొత్తం రఫ్ చేసుకోవాలండి. వాటర్ అనేది అసలు వేయకూడదు. చూస్తున్నారు కదా, ఇలాగా మౌత్ దగ్గర మొత్తం నల్లగానే అక్కడే మనకి బేబీ హెయిర్ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ఆ చోట్ల మనకి శనగపిండి పెట్టుకుని గట్టిగా రఫ్ చేస్తే మొత్తం అంతా వచ్చేస్తుందండి. ఇలా నుదుటి దగ్గర మొత్తం మీకు ఎక్కడెక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉందో ఆ చోట్లంతా మొత్తం గట్టిగా శనగపిండి వేసుకుని రఫ్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా రఫ్ చేయడం వల్ల మనకి లోనున్న బేబీ హెయిర్ కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, నేను శనగపిండి వేసి మొత్తం ఫేస్ అంతా రఫ్ చేసేసుకున్నాను. ఇలా రఫ్ చేసుకున్నాక మెడ దగ్గర ఉన్న కూడా ఆ శనగపిండి వేసుకుని గట్టిగా రఫ్ చేసేసుకున్నానండి. ఇలా రఫ్ చేసుకున్న వల్ల బ్లాక్ తనం అంతా నాకు ఆ శనగపిండి వల్ల బయటకు అనేది వచ్చేసింది. అలాగే బేబీ హెయిర్ కూడా రిమూవ్ అయిపోయిందండి. చూస్తున్నా కదా, ఫేస్ అనేది ఎంత నీట్గా ఉందో. మొత్తం వేసుకున్న ప్యాక్ అంతా మొత్తం రిమూవ్ చేసేసానండి. ఈ ప్యాక్ వేసుకునే ముందు మనం ఫేస్ మీద క్రీములు కానీ ఏది యూజ్ చేయకూడదు. ఇలా యూజ్ చేసినా కూడా ఫేస్ వాష్ చేసుకుని ఈ ప్యాక్ అనేది యూజ్ చేయాలి. చూస్తున్నా కదా, చాలా నీట్గా అనేది మొత్తం రిమూవ్ అయిపోయిందండి. బేబీ హెయిర్ కూడా అస్సలు లేదు కదా. ఇంకోటండి, ఐబ్రోస్కి మాత్రం గట్టిగా రఫ్ చేయొద్దు. మీరు ఐబ్రోస్ చుట్టూ రఫ్ చేసుకొని తప్ప ఐబ్రోస్కి మాత్రం అస్సలు రఫ్ చేయొద్దండి. చూస్తున్నా కదా, మొత్తం బ్లాక్ తనం వచ్చేసింది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా వచ్చేసినాయి అండి. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫేస్ వాష్ చేసి మీకు చూపిస్తాను. మీకు చూస్తున్నా కదా, ఇలాగ ఫేస్ వాష్ అనేది చేసేసుకున్నా. ఒకసారి తుడిచేసుకుని నార్మల్ వాటర్ తోటి నేను సోప్ అనేది యూజ్ చేయకుండా ఫేస్ వాష్ అనేది చేసుకున్నానండి. ఇలా చేసుకున్నాక ఒకసారి చూడండి, నా ఫేస్ అనేది ఎంత స్మూత్గా మొత్తం గ్లోయింగ్ అనేది వచ్చింది కదా. మనం పార్లర్కి వెళ్ళి వేలుకి వేలు పెట్టి కన్నా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి. మీకు వేలు వేలు అని ఖర్చు అనేది తగ్గుతుంది. ఈ వీడియో కన్నా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thanks for watching. Bye.